అందరికీ నమస్కారం. ఈ మేడిపల్లి మండలంలో ఈరోజు ఆర్టీసీ కార్గో సర్వీస్ని న్యూ కొత్త కౌంటర్ని ఈరోజు మన స్థానిక ప్రేమ్ గారి ఆధ్వర్యంలో ఈ కౌంటర్ ఈరోజు ప్రారంభించడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే, ఆర్టీసీలో కార్గో సేవల్ని గత 4 సంవత్సరాల నుంచి ఆర్టీసీలో నడపబడుతుంది. ముఖ్యంగా ఆర్టీసీ అంటే ప్రజా రవాణా సంస్థ, ప్రజలకి సంబంధించిన సంస్థ కాబట్టి మరి ఏదైతే మీ యొక్క పార్సల్ని సత్వర రవాణా కోసం, భద్రంగా రవాణా చేయడం కోసం ఆర్టీసీ సేవల్ని ఈ మండలంలోని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని మేము ఆర్టీసీ కార్గో తరఫున మేము మీ అందరికీ విన్నవిస్తున్నాం. ముఖ్యంగా రాబోయే రాఖీ పౌర్ణమి సందర్భంగా మరి మన తెలంగాణ రాష్ట్రంలో అన్నా చెల్లెల అనుబంధానికి ప్రతీక అయినటువంటి ఈ రాఖీ పౌర్ణమి సందర్భంగా మహిళా సోదరులు అందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మీ యొక్క రాఖీలని మీ అనంతపురంలో పంపించుకునేటప్పుడు ఈ రాఖీలని ఈ కార్గో సర్వీస్ ద్వారా, ఆర్టీసీ ద్వారా పంపించవలసిందిగా, రాఖీలు కానీ స్వీట్స్ కానీ పంపించి త్వరితగతిన మీ యొక్క రాఖీల్ని మీరు అనుకున్న స్థలానికి చేరవేయబడుతుంది ఆర్టీసీ బస్సుల్లో. కావున ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకొని మరి ఈ కొత్తగా ప్రారంభించిన ఆర్టీసీ కౌంటర్కి మన అందరూ కూడా ఈ స్థానిక మండల ప్రజలు, ప్రజాప్రతినిధులు కానీ, ప్రజలు కానీ, మీడియా మిత్రులు కానీ అందరూ కూడా సహకరించి ఈ ఆర్టీసీకి చేయూతనివ్వాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.
కోరుట్ల పట్టణ మరియు పరిసర గ్రామ ప్రజలందరి ఆదరాభిమానాలతో Doctor Regonda Rajesh, MD General Medicine, Doctor Priyanka Regonda, MBBS DGO, గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణులు. మన విజయ హాస్పిటల్. డాక్టర్ ప్రియాంక రేగొండ, MBBS DGO, గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణుల సారథ్యంలో మన విజయ hospital.
Rishitha herbal beauty parlour. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్, ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును. మా address: bus stand out gate, new municipal road, Korutla. సంప్రదించవలసిన number 9100476724.
K4 NEWS TELANGANA గుండె చప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి.